ఏమండి అందరూ బాగున్నారండి?
ఈరోజు మేము prasadam pulihora తయారు చేయబోతున్నాం అండి.
ఆ.
మనం జనరల్గా అందరూ ఇళ్లలో చేసుకుంటారండి పులిహోర, కానీ గుళ్ళల్లో మనకి దేవుళ్ళ కాడ భజనల కాడ వాటి కాడ ప్రసాదాల కింద పెడతారు చూసారా పులిహోర.
ఉమ్.
అప్పుడు మాత్రం ఒక ప్రత్యేకమైన రుచిగా అనిపిస్తుంది అండి మనకి.
ఉమ్.
అరే ఈ రుచి భలే ఉంది, మనం ఇళ్లలో చేసుకుంటే ఇలా రాదు అని చాలా మందికి అనిపిస్తుంది అండి ఫీలింగ్.
ఉమ్.
అది చేసే విధానం కూడా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే అందులో ఆవ పెట్టిన పులిహోర అంటే ఆవ ఆవాలు అది ఎక్కువ వేస్తారు, కొన్ని ఇంగ్రీడియంట్స్ అవి కలుపుతారండి ఎక్కువగా.
ఉమ్. మీరు ఎందుకు నిమ్మకాయ పులిహోర చేసేది చింతపండు పులిహోర?
నిమ్మకాయతో చేస్తే నిమ్మకాయ పులిహోర అంటారు, అది లెమన్ రైస్ సెపరేట్ అది.
అవునా? అంటే కొంతమంది నిమ్మకాయ పులిహోర కూడా చేస్తారు దానికన్నా.
లేదు లేదు, పులిహోర అంటే నేను చింతపండు గుజ్జుతోనే తయారు చేయబోతున్నాను ఇప్పుడు.
అందుకు స్పెషల్గా ఉంటుందండి, అది బాగుంటది, పులుపు మంచిగా ఉంటుంది పులిహోరకి.
నేను అనేది ఏంటి, ఈ చింతపండుతో చేసుకున్నది ఇళ్లలో చాలా మంది కుదరదు చేయటం.
ఆ, ఆ, ఆ.
గుళ్ళల్లో తిన్నప్పుడు అబ్బా భలే ఉంది అని అనిపిస్తూ ఉంటది, ఆ ఫీల్ రాదు.
ఆ, మన యాత్రకు వెళ్ళినప్పుడు తిరుపతి అవన్నీ విజయవాడ అలా వెళ్ళినప్పుడు చూడండి, అది ప్రసాదం ఉంటది కదా, ప్రసాదం పులిహోర అంటారు కదా, అది ఫేమస్, అలా బాగుంటది అన్నమాట తింటని.
ఆ రకంగా ఇప్పుడు ఆ రకంగా నేను prasadam pulihora తయారు చేయబోతున్నాను.
ఆ రకంగా చేస్తారండి మా బాబు.
చాలా రుచిగా ఉంటదండి.
ఆ.
అసలు మీరు ఒకసారి నేను చెప్పిన విధంగా తయారు చేసుకొని తిని చూడండి, చాలా అసలు ఏ భలే వచ్చింది నిజమే అని మీరు కూడా ఫీల్ అవుతారు.
ఉమ్.
మీరు ఆ రకంగా చేసుకోండి. మీరు ఇప్పుడు దసరా జరుగుతుంది కదండి, అమ్మవారు కూడా ప్రసాదంగా పెట్టుకోవచ్చు. దసరాకే కాకుండా ఉత్తప్పుడు కూడా మీరు విడిగా చేసుకొని తినచ్చండి.
ఆ.
చాలా టేస్టీగా ఉంటది, చేసుకోవడం కూడా చాలా ఈజీ.
ఉమ్.
ఒకసారి ప్రసాదం పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దామండి.
నేనైతే మామూలుగా మా బావగారికి అయితే చేయడం వచ్చండి, నాకు అనుకో కాదు తినడం కలపడం కూడా వచ్చండి.
తినవచ్చు,
కలపడం అంటే మీకు తెలుసులే అండి ఏ కలపడమో.
అదే కలుపుతాడండి, అరిటాకు మీద వేసినా కలుపుతాడండి. ఇప్పుడు పులిహోరకి సంబంధించి అన్నం వండుకోబోతున్నామండి. వంతుకి రెండు వంతులు నీళ్ళు పోసుకోవాలండి. మేము గ్లాసున్నర బియ్యం తీసుకున్నాము. గ్లాసున్నర బియ్యానికి గాను మూడు గ్లాసుల నీళ్ళతోటి అన్నం పెట్టుకున్నామండి. ఒక చిటికెడు పసుపు దాంట్లోనే వేసేస్తాను. ఈ అన్నంలోనే ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. ఒక చెంచా నూనె పోయాలండి దీంట్లోనే, అంటే అన్నం ముద్ద కింద అవ్వకుండా పొడి పొడిగా వచ్చేలాగా నూనె పోసుకుంటారు. ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టి అన్నం వండేసుకుందాం అండి. ఒక పదిహేను నిమిషాల్లో అన్నం రెడీ అయిపోద్ది. ఇప్పుడు గ్లాసున్నర బియ్యానికి గాను దగ్గర దగ్గర ఒక నలభై గ్రాముల నుంచి యాభై గ్రాముల దాకా చింతపండు తీసుకున్నానండి. ఆ చింతపండుని ఒక పావు గంట ముందే నానబెట్టుకుంటే మెత్తగా గుజ్జు బాగా వస్తుందండి. ఇప్పుడు ఆ చింతపండు బాగా పిసికేసుకొని గుజ్జు బయటకు తీసుకుందాం. ఫస్ట్ దాంట్లోకి మనకి అల్లం చిన్న చిన్న ముక్కల కింద తరుగుతున్నాడండి.
అలా
పచ్చిమిరకాయలు కూడా చీలికలు కావాలి. ప్రసాద్ చేస్తున్నాడు ఇవాళ పని. అని చాలా మంది అడుగుతున్నారు ప్రసాద్ ఏం చేయట్లేదని తింటమేనా అంటున్నాడండి. యాక్చువల్గా ప్రసాద్ ఓన్లీ తింటాం కాదండి, ఇది అందరినీ కూడా మీకు అందంగా చూపించడంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నాడండి.
ఏకపాత్ర పదహారు పాత్ర అంటే ఏకపాత్ర.
ఇప్పుడు సినిమా తీయడంలో రాజమౌళిది ఎంత పెద్ద పాత్రనో అంత పెద్ద పాత్ర అండి ప్రసాద్ది.
ఆ పాత్ర ఈ పాత్ర మొత్తం తేగల పాత్రలాగా ఉందండి. నవ్వనా?
మీరు ఎవరో తప్పుగా అర్థం చేసుకోకండి, పని ఏం చేయట్లేదు ఓన్లీ తింటున్నాడని. యాక్చువల్గా ఆ టైంలో వీడియో తీస్తాడండి అందంగా.
కాదు ఇంకోటి, దీనికి చాలా మంది దీన్ని టైగర్ ఫుడ్ అంటారు. మీరు ఎప్పుడు మీ చిన్నప్పుడు అనుకున్నారు అలాగా టైగర్ ఫుడ్ పులిహోర.
అంటారు అంటారు
ఇంగ్లీష్లో మా వాడు ఏం కూర అయ్యాలని అడిగితే టైగర్ ఫుడ్ అని మా ఫ్రెండ్ ఒకడు.
అంటే పులులు తింటాయంటే
ఏం టైగర్ ఫుడ్ అంటే అంటే పులి పులిహోర కదా. ఏ ఉడిపోను
ఏ పొంగు ఇదండి. ఒక నలభై గ్రాములు అంటే దగ్గర దగ్గర అగండి పెద్ద జాంకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. దీంట్లో బాగా గుజ్జంతా పిండేసి ఇలా రసం వరకు బయటకు ఉంచానండి, పిప్పంతా తీసేసాను. ఇప్పుడు ఆల్రెడీ మనం ఎసరులో ఒక చిటికెడు ఉప్పు వేసామండి, దీంట్లో కూడా కొంచెం పడుతుంది అనమాట. అట్లా అన్నింటిలో కూడా వేసుకోవాలి సమానంగా పడేలాగా. దీంట్లో కొంచెం ఉప్పు వేసాం కదండి, ఒక చెంచా వరకు నూనె కూడా పోయాలండి. ఈ గుజ్జులోనే ఒక చిన్న చెంచా పసుపు కూడా వేసుకోవాలండి. ఒక ఐదు పచ్చిమిరపకాయలండి గుజ్జులోనే వేసి ఉడకబెట్టుకుంటాను. ఇవి ప్రత్యేకంగా తినడానికి భలే ఉంటాయండి ఇవి. ఒక చిన్న ముక్క బెల్లం ముక్క వేసుకోవాలండి. పులుపు పదార్థం ఏది తయారు చేసుకున్నా కానీ బెల్లం వేసుకుంటే కనుక పులుపు ఎక్కువ తక్కువ అయినట్టుగా అనిపించదండి, చాలా రుచిగా అనిపిస్తుంది ఏ పదార్థం అయినా సరే. చిన్న బెల్లం ముక్క వేసుకున్నాక ఇప్పుడు దీన్ని నూనె పైకి తేలే వరకు అంటే దగ్గర దగ్గర ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల దాకా ఉడుకుద్దండి. చింతపండు గుజ్జుని మంచిగా ఉడికించుకోవాలి. అన్నం రెడీ అయిపోయిందండి. పక్కన పెట్టేసుకొని ఈ అన్నం చల్లారేలోపు మిగతా పనులు చేసుకుందాం. పులిహోరలో కలుపుకోవడానికి ఒక మంచి పౌడర్ తయారు చేసుకోబోతున్నాం అండి. ఇప్పుడు రుచి కోసం ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా మెంతులు, ఒక చెంచా ధనియాలు, ఒక పది వరకు మిరియాలండి. ఇవి లైట్గా దోరగా వేయించుకొని పొడి చేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా వేగిపోయినాయండి, దింపేస్తున్నాను. చింతపండు గుజ్జు ఉడకబెట్టుకుందాం అండి. ఇప్పుడు వీటితో పాటు ఒక చెంచా నువ్వులు కూడా వేపి ఇందులో కలిపానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా పొడి చేసేసుకుందాం శుభ్రంగా.
ఓకేనా? తీసాను.
ఇవ్వండి, ఒక ఐదు నిమిషాలకి చింతపండు గుజ్జు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దింపేసుకొని పులిహోరకి సంబంధించిన తాలింపు చేసేసుకుందాం. అయిచ్చా. ఇప్పుడు పులిహోరలోకి పోపు తాలింపు పెట్టుకుందాం అండి. ఒక రెండు మూడు చెంచాల వరకు నూనె పోసుకుంటున్నాను. నూనె మరిగిన తర్వాత ఒక గుప్పుడు పల్లీలు వేసుకుంటున్నానండి. ఫస్ట్ పల్లీలు ఒక్క సెకండ్ ఇట్లా వేపి దీంట్లోనే ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా పచ్చెనపప్పు, ఒక చెంచా పొట్టు మినపప్పు, ఒక చిన్న రెండు ఇంచుల అల్లం ముక్కలు అండి చిన్నగా తరిగి పెట్టుకున్నాం, ఇవి కూడా వేసేసాను. పచ్చిమిర్చి అండి ఒక ఐదారు పచ్చిమిర్చి ఇలా చీలికలు ఒకసారి ఇలా వేపేసుకుందాం. ఈ తాలింపు ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక ఐదారు ఎండుమిర్చి అండి, ఇవి కూడా తుంచేసుకోవాలి. దీంట్లోనే కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. ఒక్కసారి వేపేసుకుందాం. లాస్ట్లో దీంట్లోనే చిటికెడు ఇంగువ వేసేసుకోవాలి. తాలింపు ఇలా బాగా వేగిన తర్వాత కింద దింపేసుకుందాం అండి దీన్ని. పులిహోరకు సంబంధించి అన్నం వండేసామండి, చింతపండు గుజ్జు ఉడకబెట్టేసాం, పోపు తాలింపు పెట్టేసామండి, అందులో కలుపుకునే పొడి తయారు చేసుకున్నాం అండి. ఇప్పుడు ఈ నాలుగు కూడా చక్కగా ఒక అరిటాకు మీద ఈ అన్నం వేసేసి ఇవన్నీ కూడా చక్కగా కలిపేసుకుందాం అండి పులిహోర. ముందుగా ఈ అన్నం అంతా కూడా అరిటాకులు వేసుకుందాం అండి.
ఓకే.
అన్నం చూసారా, చక్కగా ఇందులో నూనె పోయడం వల్ల పొడి పొడిలాడుతూ వచ్చిందండి, మెతుకు మెతుకు అంటుకోకుండా. పులిహోర అనేది ఎప్పుడు కూడా ఇలాగ మెతుకు మెతుకు అంటుకుంటా ఉంటేనే బాగుంటదండి. పొత్తులాగా మంచిగా ఉడికిందండి. ఇప్పుడు మనం వేయించుకొని దంచి పెట్టుకున్న పొడి అండి ఇది. ఈ పొడి వేసేసుకుందాం ఫస్ట్. తాలింపులు కూడా వేసేసుకుందాం అండి.
ఈ చింతపండు గుజ్జు కూడా దీని మీద వేసేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా చల్లారినాయి కాబట్టి చక్కగా చేయి పెట్టి కలుపుకుంటే మంచి కలుతుందండి. గరిటె పెట్టి కలిపేదానికంటే కూడా చేయి పెట్టి కలిపితే బాగుంటుందండి. మంచి కలుతాయి అన్నీ కూడా. ఈ పొడి, గుజ్జు, తాలింపులు మంచిగా కలిపేసుకుందాం. మనం ఉప్పు అన్నం వండేటప్పుడు వేసామండి, చింతపండు గుజ్జు ఉడికేటప్పుడు కూడా వేసాము. అందులో కొంచెం ఇందులో కొంచెం, ఆ రెండు సరిపోతాయి అన్నమాట.
అండి పులిహోర నాకు కూడా ఇచ్చేసారండి.
దా
అట్లా భలే ఉందా?
ఇక అమ్మవారికి పెట్టాను ఇప్పుడే ప్రసాదం. తిని చూడు టేస్ట్ ఎలా ఉంది చెప్పు నాకు.
చింతపండు అనగానే నోట్లో అలా వచ్చేస్తున్నాయి నీళ్ళు.
ఆహా సూపర్, కమ్మగా ఉంది.
అబ్బాబ్బాబ్బా అదరగొట్టారు. అబ్బా ఇది ఎంత రుచిగా ఉందా?
మనం చేసే విధానం బాగుంటుందా, కడుపు నిండా తినచ్చండి. ఎందుకంటే తాలింపులో ఏగిన మిరపకాయ, చింతపండు గుజ్జులో ఉడికిన మిరపకాయ. ఆహా,
అసలు ఇంత కమ్మదనం వచ్చేసింది ఏంటంటే నెయ్యి కూడా వేయలేదండి బాబు. ఉత్తి నూనె వేసి తాలింపు పెట్టి ఇవన్నీ చేసాడు, అయినా కూడా నెయ్యినంత కమ్మదనం ఉందండి ఈ పులిహోర. కమ్మటి పులిహోర అండి ఇది నిజంగానే. అబ్బా
మీరు కూడా నేను చెప్పిన ఈ విధంగా తయారు చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేసి చూసారా. నాలుగు పదార్థాలని విడివిడిగా తయారు చేసాం, కలిపాం. నాలుగు పదార్థాలు ఏంటండి? అన్నం వండాం, తాలింపు పెట్టాం, చింతపండు గుజ్జు ఉడకబెట్టాం, పొడి తయారు చేసాం. ఈ నాలుగు కలిపి మిక్స్ కొడితే పులిహోర. ఆహా, ఎంత తిన్నా కాదు ఇంకా కావాలంటారు, అంత రుచిగా ఉంది.
పులిహోర అలాంటి అలాంటి పులిహోర ఏంటండి, ఎంత బాగుందండి నిజంగానే. దేవుడి సినిమా చూడండి, కమ్మటి పులిహోర పెట్టి చెయ్యి కడగడం మర్చిపోయేవారు ఆ భక్తుడు అంటారు దుర్గమ్మ. నిజంగానే వచ్చి అలాగే ఉందండి నిజంగానే ఈ పులిహోర. నిజంగా అమ్మవారి తిని మాకు నిజంగా ఎన్ని దీవెనలు ఇచ్చేద్దామండి, అలా ఉంది పులిహోర, చాలా రుచిగా ఉందండి. ఈ దసరాలో మీరు కూడా అమ్మవారికి పెట్టాలనుకుంటే ఒక రోజు ఏదో ఒకటి చేసి కమ్మటి పులిహోర చేసి ప్రసాదం అమ్మవారికి పెట్టండి, అమ్మవారి దీవెనలు మీరు పొందండి అండి. మరి మా ఈ పులిహోర వీడియో కనుక నచ్చితే మన godarolla inti ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అయిపోండి.
ఫాలో అవుతాం.
వెళ్ళొస్తామండి.
చాలా వీడియోలు ఉన్నాయండి, ప్రసాదం వీడియోలు ఉన్నాయి, మంచి మంచి వీడియోలు ఉన్నాయండి మన ఛానల్లో చూడండి. అంత పాతకాలం పద్ధతిలో పొయ్యి మీద చేస్తాం, కుండలో చేస్తాం, అసలు మధురంగా చేసుకుంటామండి.
నాకు తెడ్డేయండి, నాకు గరిటేయండి. చాలా బాగుందండి పులిహోర.